నమస్తే, welcome to our channel. నేను మీ మాధవి. Astrology మరియు Numerology అంటే డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రసూల్ ఖాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Astrology మరియు Numerology కి ఉన్న తేడా ఏంటి సార్ మీ మాటల్లో?
యాక్చువల్లీ రియల్గా చెప్పాలంటే మనం ఫస్ట్ Astrology గురించి మనం తెలుసుకోవాలి ఇక్కడ, then తర్వాత మనం Numerology కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మనం భారతీయులం, మన సంస్కృతి భారతీయ సంస్కృతి, వేదాల నుంచి వచ్చిన సంస్కృతి కాబట్టి పురాణ కాలం నుంచి మనము అంటే మన యొక్క ఉమ్మడి ఫ్యామిలీస్ అనేటివి ఉండేటివి అన్నమాట.
అవును అవును సార్.
ప్రతి ఒక్క ఫ్యామిలీలో జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు.
అవును
ఆ జాయింట్ ఫ్యామిలీకి ఒకరు పెద్దగా ఉండేవాళ్ళు. అంటే అన్ని కుటుంబాలు కలిసి ఉండడం వల్ల ఇక్కడ ప్రతి ఒక్క విషయం అది ఆయుర్వేదిక్ ప్రకారం కావచ్చు, వారి యొక్క జాతకరీత్యా వారి కుండలీలు చూడాలి, వారి యొక్క భవిష్యత్తును తెలుసుకోవాలి అంటే అప్పుడు కాలంలో పుట్టిన తర్వాత అంటే పాపన బాబు పుట్టిన తర్వాత వారి యొక్క కుండలీని చేయించి సపరేట్గా పెట్టుకునే వాళ్ళు.
అవును సార్. అవును.
అంటే వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారి యొక్క అభివృద్ధి ఏంది, వారు ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అనే ప్రతి ఒక్క కోణంలో ఆ యొక్క ఇంటి పెద్ద దీని గురించి సేకరించి పెట్టుకునేవాళ్ళు. అంటే ఇక్కడ మన భారత సాంప్రదాయం ప్రకారం Astrology అనేది ప్రాచుర్యం వస్తుంది కాబట్టి దీనికి ఎక్కువగా డెవలప్మెంట్ అనేది జరిగింది.
అవును సార్.
సో ఇక్కడ ప్రతి ఒక్క చిన్న విషయం అంటే పంతులు దగ్గరికి కావచ్చు, ఎవరి దగ్గరికైనా వెళ్ళి స్పష్టంగా వాళ్ళు ఏమి చేయాలి అంటే వారికి ఏమైనా బాధలు కలిగినా, లేకపోతే ఏమైనా పీడలు జరిగినా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళతో సంప్రదించి జ్యోతిష్య ప్రకారం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, వారి యొక్క యోగాలను కనుక్కునే వాళ్ళు అనమాట.
అవును
ఇది కేవలం ఫ్యామిలీసే కాకుండా రాజుల కాలం నుంచి అనంత కాలం నుంచి వీళ్ళని సపరేట్గా పెట్టుకునే వాళ్ళు అనమాట.
అవును సార్.
సో ఆ రీత్యా రావడము, ప్రతి ఒక్కరూ దాన్ని పాటించడం, దాని యొక్క ఫలితాలను అనేది కూడా పొందడం అనేది జరిగింది.
అవును
సో ఇప్పుడు ఎందుకు Astrology నుంచి అందరూ Numerology వైపు డెవలప్ డైవర్ట్ అవుతున్నారు అంటే ఇప్పుడు బిజీ లైఫ్, అంటే మనము ఉమ్మడి కుటుంబంలోంచి రాను రాను చిన్న చిన్న కుటుంబాలుగా విచ్ఛిన్నం అవ్వడము, తర్వాత బిజీ లైఫ్కి అలవాటు.
అవును సార్. అవును
అంటే ఫ్యామిలీలో హస్బెండే కాక ఇప్పుడు వైఫ్ కూడా జాబ్ చేస్తుంది. అంటే ఇద్దరు వర్క్ చేస్తే తప్ప ఫ్యామిలీలో గ్రోత్ అంటే డెవలప్ చేసుకోవడానికి కావచ్చు, వారి యొక్క అభివృద్ధికి కావచ్చు, తోడుబాటు ఒకరికొకరు తోడు ఉండడం అనేది జరగడం వల్ల వృత్తిరీత్యా ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడం ద్వారా వారి యొక్క బిజీ లైఫ్ అయిపోతుంది కదా.
అవును సార్. అవును అవును
సో కాబట్టి వీళ్ళ గురించి చూసుకునే వాళ్ళు ఎవరు? అప్పుడంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు ఏ టైంలో ఏ సమయంలో ఏ సందర్భంలో ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కటి చెప్పడం జరిగింది.
అవును
ఇప్పుడు చెప్పేవాళ్ళు లేదు, చెప్పినా వినడం కూడా కష్టమైపోయింది. సో దీనివల్ల ఇప్పుడు ఈ Numerology ఎందుకు ఇంతగా ప్రాచుర్యంలోకి రావడం జరిగింది, దీని యొక్క డెవలప్మెంట్స్ అంటే ఈక్వల్ టు అంటే నేను ఈ ఇరవై మూడు సంవత్సరాలు స్టడీ చేయడం జరిగింది దీని గురించి.
అవును సార్.
ఎందుకు ఈ Numerology కూడా యాజ్ పర్ Astrology ప్రకారం మనం ఇక్కడ ప్రొడక్షన్ కూడా చేయవచ్చు. అదేవిధంగా మనం అర్థమయ్యే భాషలో ఇక్కడ చెప్తే తొందరగా అర్థం చేసుకోవడానికి Numerology అనేది చాలా హెల్ప్ అవుతుంది.
అవును
అదే ఆస్ట్రాలజీలో ఫలా ఫలానా హౌస్లో రాహుతో పాటు కుజుడు కూర్చున్నాడు, లేకపోతే ఆరో హౌస్ మీ వైఫ్ ఫ్యామిలీ గొడవలు రావచ్చు అని చెప్తే అర్థం కాదు కదా.
అవును అవును సార్.
మాకు ఏ హౌస్లో ఎవరు ఏ ప్లానెట్ కూర్చుని చేయండి, మా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పండి సార్ అంటారు.
<laughs>
మేము ఈ బిజీ లైఫ్లో మీరు సపోజ్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మీరు హోమం చేయాలి, లేదు శాంతి చేయాలి, లేదు మీరు టెంపుల్కి వెళ్ళి ఇన్ని ప్రదర్శన చేయాలంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో అఫ్కోర్స్ కొందరు పాటిస్తున్నారు, పాటించట్లేదని నేను చెప్పట్లేదు.
అవును అవును సార్.
ఎందుకంటే సనాతన ధర్మం ఫస్ట్ నుంచి వస్తుంది, దాని గురించి తెలిసిన వాళ్ళు, దాని యొక్క రిజల్ట్ కూడా తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తున్నారు. కానీ కొందరు బిజీ లైఫ్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి ఇవి పాసిబిలిటీ కావట్లేదు.
అవును
అంటే వాళ్ళ ఉద్యోగ రీత్యా వారి యొక్క బిజీ లైఫ్ వల్ల, అంటే ఒకవేళ హస్బెండ్కి వీలవుతే వైఫ్కి వీలు కావట్లేదు, వైఫ్కి వీలైతే హస్బెండ్ వీలు కావట్లేదు.
అవును
సో ఇవన్నీ కలయిక వల్ల ఇప్పుడు ఈ Numerology అనేది డెవలప్మెంట్ కావడం జరిగింది. సో ఇది కూడా చాలా ఓల్డ్ సబ్జెక్ట్, కానీ దీని ప్రావీణ్యం అనేది డే టు డే యాక్టివిటీస్లో పెరగడం అనేది జరగడం ద్వారా ఇది ఈజీగా అర్థమవుతుంది.
అవును సార్.
తర్వాత వారి యొక్క ప్రొఫెషన్కి, తర్వాత వారి యొక్క ఫ్యామిలీకి ఎక్కడా డిస్టర్బ్ జరగకుండా ఇవి కరెక్ట్ ప్రాపర్గా యూజ్ చేసుకుంటే కనుక మంచి బెస్ట్ రిజల్ట్ని అనేది ఇక్కడ మనం పొందడం అని జరుగుతుంది. కేవలం మనం ఏమనుకుంటాం, Numerology అంటే చాలా మంది కూడా ఇక్కడ డౌట్ ఉంది, కేవలం Numerology అంటే కేవలం నేమ్ నెంబర్.
అవును సార్.
సో ఈ నేమ్ నెంబర్ అనేది కాదు, మన లైఫ్లో మనకి ఎప్పుడు గుడ్ తర్వాత బ్యాడ్ జరుగుతుందనేది కూడా ముందే యాజ్ పర్ Astrology ప్రకారం మనం తెలుసుకోవచ్చు.
బ్యాడ్. అవును సార్.
వాటికి ముందే పసిగట్టి దాని బెనిఫిట్స్ అనేది కూడా పొందవచ్చు. తర్వాత అదేవిధంగా మన యొక్క లైఫ్ అంటే మనం ఏ ప్రొఫెషన్కి వెళ్తే సక్సెస్ అవుతాము, ఏ ఏజ్ స్టడీస్ చేయవచ్చు, ఎలా ఉంటుంది, మన యొక్క హెల్త్ కండిషన్, ఈవెన్ హెల్త్ కండిషన్ని కూడా తెలుసుకోవడానికి ఈ కోర్స్ అనేది అంటే ఈ Numerology చాలా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో అంటే దీన్ని ప్రాపర్గా మనం యూజ్ చేయడం ద్వారా మాత్రమే ఇక్కడ మనం బెనిఫిట్ పొందగలుగుతాం. అంతేగాని కేవలం Numerology అంటే నేమ్ నెంబర్, సో దీని ఒక్కటి వల్ల కాదు, మనం ఎలా ఎటువంటి కలర్స్ యూజ్ చేయాలి, అది ఏ పర్సన్కి ఎలా షూట్ అవుతుంది, ఏ డేట్లో మీరు న్యూ అంటే ఏదైనా స్కూల్కి పిల్లలకి ఒకవేళ జాయిన్ చేయించాలంటే ఏ స్కూల్, తర్వాత మనం జాబ్లో జాయిన్ కావాలన్నా ఏ స్కూల్, తర్వాత న్యూ ఆఫీస్ ఏదైనా ఓపెన్ చేయాలన్నా, మనం గృహ ప్రవేశం చేయాలన్నా, ఇంక్లూడింగ్ మ్యారేజ్ కూడా.
అవును. ఓకే.
ఓకే.
మ్యారేజ్ డేట్స్ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
మ్యారేజ్
అంటే ఇద్దరి ఫ్యామిలీ న్యూ పర్సన్స్ని కలిపే టైంలో ఆ మ్యారేజ్ డేట్ అనేది కూడా ఇక్కడ చాలా హెల్ప్. దీంతో పాటు Numerology తో పాటు సిగ్నేచర్ అనేది కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతే వారి యొక్క లైఫ్లో అనేది హ్యాపీ లైఫ్ అనేది ఖచ్చితంగా లీడ్ చేస్తారు. సో డిఫరెన్స్ అనేది ఇక్కడ ఏంటి అంటే, సో అది లెంతీ సబ్జెక్ట్, మనకి కాస్త అర్థం కావడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది.
సో ఇది ఈజీగా అర్థమవుతుంది, అంతే తప్పనించి రెండు ఈక్వల్ రిజల్ట్ని ఇస్తాయి మీరు కరెక్ట్ ప్రాపర్గా అప్లై చేస్తే.
కరెక్ట్ ప్రాబ్లం
ప్రాపర్గా అప్లై చేయాలి, ఆ పద్ధతి తెలియాలి అంతే ఇక్కడ. సో ఇది ఈజీగా ఇప్పుడున్న డేస్లలో ఫాలో కావడం చాలా ఈజీ. ఇది అబ్జర్వ్ చేయడం, ఎందుకంటే ప్రతి అక్కడ కూడా నైన్ ప్లానెట్స్, ఇక్కడ నైన్ ప్లానెట్సే, కానీ డిఫరెన్స్ ఏంది అంటే అక్కడ ఉన్న విధానం, సిద్ధాంతం డిఫరెంట్.
అవును.
అంటే మళ్ళీ మనం చూడండి, ఇప్పుడు Astrology లో కూడా ఎన్నో మెథడ్స్ ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు సౌత్ సైడ్ ఒక సిస్టమ్, నార్త్ సైడ్ ఒక సిస్టమ్, చూసే విధానం వేరు, కానీ end of the time result ఓరియంట్గా మాత్రమే మనకు ఉండాలి.
చాలా మెథడ్స్. అవును సార్.
సో ఇప్పుడు ఈ Numerology అనేది కూడా అదే విధంగా రిజల్ట్ అనేది ఇస్తుంది.
అంటే ఒక్కొక్కరు ఒక్కో విధానంగా చెప్తారు సార్. జనాలు కూడా కన్ఫ్యూజన్ లో పడిపోయారు, ఎవరి జెన్యున్ చెప్తున్నారు, ఎవరు ఫేక్ చెప్తున్నారు అంటే అందరినీ తప్పు పట్టట్లేదు సార్.
అవునవును.
సో ఎవరు జెన్యున్ సబ్జెక్ట్ ఇస్తున్నారు, ఎవరు ఇవ్వట్లేరు అనేసి వాళ్ళు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజన్ నుంచి క్లియర్ చేయాలంటే ఎలా సార్?
అంటే ఇక్కడ ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. చాలా చూడడానికి ఏమనుకుంటారంటే Numerology అంటే జస్ట్ నెంబర్స్, లెటర్స్ అంతే, ఏదో ఒక లెటర్ని మన పేర్లు యాడ్ చేయడమో లేకపోతే తీసేస్తే అంతే చాలా సరిపోతుంది అనుకుంటారు.
<laughs> అవును సార్.
కానీ ఇది ఇన్డెప్త్, ఇది చిన్న పొరపాటు. ఎందుకంటే ఇది నెంబర్, నేను అందుకే అంటాను నా కొటేషన్లు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, life is a number game. మన యొక్క జీవితం, మన లైఫ్ కూడా. ఎందుకు మీ యొక్క శాలరీ ఎంత ఎవరైనా అడుగుతారా లేదా, మీ ప్యాకేజ్ ఎంత, తర్వాత వచ్చేసి మీ హౌస్ రెంట్ ఎంత, లేకపోతే మీరు కార్ ఎంత కొన్నారు అంటే ఒక నెంబర్ అనేది ఉంటుంది.
అడుగుతారు.
అంటే మన లైఫ్లో ఎవ్రీథింగ్ ఇన్ this universe, ఈ యూనివర్స్ మీరు ఎక్కడ చూసినా ఎయిదర్ నేమ్డ్ are number.
అవును.
మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మీకు ఇవి రెండే కనబడతాయి.
అవును.
మీరు ఎక్కడ చూసినా అంటే మీ పేరేం పేరు, మీ కంపెనీ నేమ్ ఏం నేమ్, మీ యొక్క ప్యాకేజ్ నెంబర్స్, ఇవన్నీ ఎక్కడికైనా వెళ్ళండి, బస్ నెంబర్ ఎంత, ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఏ బస్ ఎక్కాలన్నా నెంబరే కదా చెప్పేది.
అవును సార్.
సో తర్వాత మీ పేరు అడిగితే మీ పేరు నుంచి గుర్తుపడతాం, కానీ మీ ఫోటో చూపిస్తే గుర్తుపట్టగలుగుతామా?
అవును. గుర్తుపట్టను.
అంటే గుర్తుపట్టడం అంటే మనకు తెలిసిన వాళ్ళు so and so name name తోటి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, సో ఒక్కసారి పేరు చెప్తేనే మనకి తన యొక్క పిక్చర్ అనేది మనకి ఒక రియలైజ్ అనేది వస్తుంది.
అవును.
అంటే పేరు ద్వారా గుర్తింపు అనేది మాత్రమే ఇక్కడ మనకు వస్తుంది. సో అది మెయిన్ కాజ్ అన్నమాట. అంటే మన యొక్క లైఫ్లో నెంబర్కి, నేమ్కి, ఒక యంత్రానికి, ఒక మంత్రానికి ఉన్న పవర్ అనేది ఇక్కడ ఉంటుంది. ఒక యంత్రం మీరు చూడండి, ఒక యంత్రంలో నిక్షిప్తమై ఉంటాయి ఏమి, అక్కడ కూడా అంకెలు, తర్వాత బీజాక్షరాలు.
అవును.
ఆ బీజాక్షరాలను సర్వ అంటే ఒక పద్ధతి ప్రకారం పెడితే దాని యొక్క పవర్ మీకు అప్పుడు అర్థమవుతుంది. సేమ్ లైక్ అవర్ కూడా, మనం కూడా ఒక యంత్రం లాంటి, మన హ్యూమన్, మన మనిషి ఒక యంత్రం లాగా పనిచేస్తుంటాము.
అవును.
సో మన యొక్క పేరు, మన యొక్క నెంబర్స్ అనేది కరెక్ట్ సిస్టమాటిక్గా మన పేరులో జమ అయితే అప్పుడు ఆ పేరుకి అనేది రైట్ వైబ్రేషన్ అనేది వస్తుంది. అంతేగాని చాలా మందికి ఏమనిపిస్తుంది, Numerology జస్ట్ అంతే ఏబిసిడీలకి ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని అది ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటారు.
అవును సార్.
అది టోటల్ రాంగ్ అండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది రాంగ్ వెళ్తుంది. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సేమ్ ఆస్ట్రాలజీలోగా పద్ధతులు ఎలా ఉంటాయో Numerology లో కూడా చాలా మెథడ్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది కూడా ఈ కన్ఫ్యూజన్ కూడా ఏర్పడుతుంది.
అవును సార్.
Numerology లో చాలా అంటే చాల్డియన్, పైథాగరస్, కబలా అంటే ఇవి కొన్ని కంట్రీస్లలో పుట్టిన సబ్జెక్ట్స్ అన్నమాట.
అవును.
ఒక్కొక్కటి నుంచి ఒక్కొక్కటి వచ్చాయి. సో ఇలా చూసుకున్నట్లయితే పైథాగరస్ అనే సిద్ధాంతం అనేది మనకి అంతగా పాపులర్ లేదు, కానీ కొందరు దాన్ని పాపులర్ చేయడం అంటే పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ప్రెడిక్షన్ అనేది మనం చేయలేము. ఇంకొకటి Pythagoras he's mathe mathematician, he's not a astrologer, he's not a numerologist, just he's mathematician.
okay.
కాబట్టి తాను ఒక సిద్ధాంతాన్ని తీసుకురావడమే జరిగింది తప్ప దాన్ని ఎక్కడా అప్లై చేసి ప్రొడక్షన్స్ చేసి చేసినట్లు ఎక్కడా చెప్పలేదు. సో దాని పద్ధతులు ఉన్నాయి, కానీ ఎక్కడ ప్రొడక్షన్ అనేది మ్యాచ్ కావట్లేదు.
అవును.
అక్కడ పినాకిల్ సైకిల్స్ అనేటివి ఉంటాయి. అగైన్ అక్కడ క్యాలిక్యులేషన్స్ నైన్ నెంబర్కి తీసుకోవడం జరిగింది.
ఓకే. నైన్.
తర్వాత ప్రతి ఒక్క లెటర్ కూడా మీరు సెకండ్ క్లాస్ పిల్లవాడిని కూడా ఒకటి నుంచి తొమ్మిది అంకెలు వేసి లెటర్లు రాయమంటే ఏ నుంచి జెడ్ వరకు రాసుకుంటా పోతే సింపుల్గా ఫార్ములా అనేది వచ్చేస్తుంది.
అవును.
కానీ అక్కడ వైబ్రేషన్స్, లెటర్ యొక్క వైబ్రేషన్స్ పనిచేయవు. అదే చాల్డియన్ సిద్ధాంతం యాజ్ పర్ నేను ఫాలో అవుతున్న సిద్ధాంతం. కేవలం ఇది ఒక్క సిస్టమ్ మాత్రమే నేను ఫాలో అవుతాను. దీని ప్రకారం మాత్రమే నేను ప్రతి ఒక్క ప్రొడక్షన్స్, ఎలక్షన్ కావచ్చు, క్రికెట్ ప్రొడక్షన్ కావచ్చు, పర్సనల్ ప్రొడక్షన్ కావచ్చు, ఏ ప్రొడక్షన్ అయినా నేను ఈ సిద్ధాంతం ద్వారానే నేను చేస్తాను. ఇది మన ఆస్ట్రాలజీకి మ్యాచ్ అవుతుంది, నైంటీ పర్సెంట్గా మ్యాచ్ అవుతుంది.
ఓకే.
సో ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ మనం చూసుకోవాల్సింది, పైథాగరస్లో తొమ్మిది ప్లానెట్స్ తీసుకోవడం జరిగింది, చాల్డియన్లో కేవలం ఎయిట్ నెంబర్స్ని మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇది పెద్ద రహస్యం, ఇది చాలా మందికి కూడా తెలియదు.
ఎలా సార్ అది?
సో ఈ ఎయిట్ నెంబర్స్ని ఎందుకు తీసుకున్నారు? నైన్ నెంబర్స్ కదా మనకు ఉండే తొమ్మిది గ్రహాలు, ఆ తొమ్మిది గ్రహాలను కూడా తీసుకోవాలి కదా, దాని ఆంతర్యం అక్కడే ఉంది.
అవును సార్.
అగైన్ మీరు పైథాగరస్కి చాల్డియన్ సిస్టమ్కి మీరు చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్. అంటే ఒక్కొక్క నెంబర్ అంటే అక్కడ ఒక నెంబర్కి ఏ ఎస్ జే అట్లాంటి నెంబర్స్ ఇవ్వడం అంటే ఒక కంబైన్డ్గా ఒక సిస్టమేటిక్గా వచ్చిన అంటే వన్ బై వన్ ఫ్లాట్గా మీరు రాసుకుంటూ పోతే వచ్చేస్తాయి.
అవును.
కానీ ఇక్కడ చాల్డియన్ హీరో ఏం చేశాడు, ప్రతి ఒక్క నెంబర్కి కొన్ని లెటర్స్ని ఆ యొక్క వైబ్రేషన్స్ వచ్చే విధంగా ఆల్రెడీ సింక్రనైజ్ అయ్యేటట్లు చూసి ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క కొన్ని లెటర్స్ని ఆపాదించడం జరిగింది, ఎక్సెప్ట్ నైన్ నెంబర్.
ఓకే. ఎందుకు సార్ తొమ్మిదో గ్రహం ఎందుకు మిస్ చేశారో? దానికి ఏమైనా మంచి లేదా ఎలా?
దానిలోనే రహస్యం ఉంది. తొమ్మిది యొక్క ఆంతర్యం అక్కడే దాగి ఉంది. సో కేవలం ఎనిమిది నెంబర్లకే లెటర్స్ ఇవ్వడం, తొమ్మిదో నెంబర్ని ఎందుకు వదిలేయడం అనేది చాలా మందికి అర్థం కాదు. కానీ అది వదిలేయడం కాదు, ఆల్రెడీ ఇంక్లూడింగ్ ప్రతి ఒక్క ప్లానెట్లో తొమ్మిదో గ్రహం ఇంక్లూడ్ అయి ఉంటుంది. అది ఎలా?
ఎలా సార్ అది?
సో ఇక్కడ మనం చూసుకోండి, తొమ్మిదో గ్రహాన్ని మీరు ఏ నెంబర్తో ప్లస్ చేయండి,
ఏ నంబర్?
ఎనీ నెంబర్తో ప్లస్ చేయండి, సేమ్ నెంబర్ వస్తుంది. అంటే nine plus one equal to ten, అంటే జీరోకి వాల్యూ లేదు, again one. Nine plus two total చేస్తే అగైన్ లెవెన్ వస్తుంది, వన్ ప్లస్ వన్ టూ ఏ అవుతుంది.
లెవెన్
అలా మీరు టోటల్ ప్లస్ చేసుకుంటా పోండి, ఏ నెంబర్ ఆ నెంబర్, అంటే ఈ తొమ్మిదో నెంబర్ ఆ నెంబర్లో నిక్షిప్తమై ఉంది. ఇంకొకటి, తొమ్మిదో నెంబర్తో ఏ నెంబర్నైనా మల్టిపుల్ చేయండి మీరు, నైన్ వన్ జా నైన్ అంటే తొమ్మిదే వస్తుందా, నైన్ టూ జా Again eighteen, again nine.
తొమ్మిది వస్తుంది. eight.
అంటే మీలో నేను కలిసి ఉంటాను. ఒకవేళ కనుక మీరు నన్ను కేంద్రీకరించుకోకపోతే మిమ్మల్ని నాలో కేంద్రీకరించుకుంటాను, అంటే మీలో నేను, నాలో మీరు. అలాంటప్పుడు నాకు సపరేట్గా ఏ లెటర్స్ అవసరం ఉంది?
అవసరం లేదు.
లేదు కదా, నేను నేను మీలో ఉన్నాను, ఇంకా అలాంటప్పుడు నాకు అవసరం లేదు కదా.
అవును అవును అవును.
సో కాబట్టి నైన్ నెంబర్ యొక్క పవర్ ఆ విధంగా ఉండడం ద్వారా హీరో యాక్చువల్గా పామిస్ట్, ఆస్ట్రాలజర్. సో ఇతను మన ఇండియాకి కూడా రావడం, ఈ Astrology గురించి స్టడీ చేయడం, సో ఈ నెంబర్ల యొక్క మహాత్యం తెలుసుకొని వీటికి ఏ నెంబర్లకి ఏ లెటర్లు అయితే సరిపోతుందని ఆపాదించడం అనేది ఇక్కడ జరిగింది. సో దాన్ని బట్టి ఈ పవర్ అనేది ఇక్కడ వైబ్రేషన్ సపరేట్గా మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, ఆ లెటర్స్లోనే ఆల్రెడీ వైబ్రేషన్స్ అనేటివి ఉంటాయి.
ఆ లెటర్స్లో
సో ఆ లెటర్స్లోనే వైబ్రేషన్, కానీ దానికంటూ ఒక ప్యాటర్న్ అనేది, ఒక సిద్ధాంతం అనేది ఉంటుంది. ఆ లెక్క ప్రకారం మాత్రమే మనము ఏ లెటర్ పక్కన ఏ లెటర్, ఆ కాంపౌండ్ నెంబర్ ఎంత మీదికి రావాలి అనేది చేరుస్తేనే అప్పుడు మనకి వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది.
ఓకే.
లేకపోతే నార్మల్ అంతే.
రాదు.
మనం ఏమనుకుంటాం, జస్ట్ ఆ లెటర్ పేరు పక్కన ఒక ఏనో జేనో కేనో యాడ్ చేస్తే అదే Numerology అనుకుంటున్నారు.
అవును సార్.
అలాంటిది ఏముండదండి. అలా చేయడం ద్వారా మీకు మంచి జరగకపోగా నష్టాలు కూడా జరిగే అవకాశం. ఎందుకంటే నెంబర్తో మనం ఆటలాడాము అనుకోండి, అది మనకు మంచి జరగకపోగా చెడు కూడా జరుగుతుంది. ఎలాగంటారా, మనకి తెలియకుండా కానీ నవేడేస్ మనం చూస్తుంటాం సోషల్ మీడియాలో కూడా, ఒక అకౌంట్ నెంబర్లో కేవలం ఒక చిన్న మిస్టేక్, అంటే చివర్లో nine number eight number miss అయ్యి ఒక అకౌంట్ నెంబర్లు మిస్ అయ్యి వేరే నెంబర్ రాసాం, అమౌంట్ రాంగ్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది కదా.
అవును సార్. మిస్ అయ్యి వెళ్ళిపోతుంది సార్.
సేమ్ మనం కూడా ఎవరికైనా కాల్ చేసేటప్పుడు ఒక్క నెంబర్ డిజిట్ మిస్ అయ్యి మనం కాల్ చేసిన రాంగ్ కాల్ వెళ్తుందా లేదా?
వెళ్తుంది.
మనకి పాతకాలంలో ఎక్కువ జరిగే ల్యాండ్ లైన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి చాలా జరిగేటివి, చిన్న మిస్టేక్ వల్ల.
అవును.
సేమ్ ఇది కూడా అలాంటిది. మన యొక్క పేరులో ఒక్క లెటర్ రాంగ్ లెటర్ యాడ్ అయినా, రాంగ్ అని నేను చెప్పను కానీ సమ్ అంటే వాళ్ళకి ప్రాపర్గా సూటబుల్ కాని లెటర్ యాడ్ అయినా నెంబర్ వచ్చినా డెఫినెట్గా అక్కడ పాజిటివ్ కన్నా నెగిటివ్ కూడా చేసే అవకాశాలు ఉంటాయి.
మిస్టేక్లో
దాని గురించి మనమే క్లుప్తంగా దాన్ని స్టడీ చేయాల్సి వస్తుంది. దాని గురించి రీసెర్చ్ చేసి అప్పుడు మాత్రమే ఒక కాంపౌండ్ నెంబర్ తీసుకుపోవడం వల్ల దీనివల్ల మీరు బెనిఫిట్ పొందుతారు.
Thank you sir.
నమస్తే.
చూసారు కదా, రసూల్ ఖాన్ గారు అయితే చాలా బాగా చెప్పడం జరిగింది. Astrology మరియు Numerology గురించి చాలా డిఫరెన్స్ ఉన్నాయి. సో అవి రెండు కుదిస్తే కూడా ఒకటే సబ్జెక్ట్ అని చెప్పడం కూడా జరుగుతుంది. సో ఎవరైనా సరే మీ పేరు కానివ్వండి, లేదంటే మీరు ఎంచుకున్న నంబర్స్ కానివ్వండి, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ వెహికల్ నంబర్స్, మీరు చేసే బిజినెస్ కానివ్వండి, ఎలాంటిదైనా సరే మీకు సార్ ఒక సజెషన్స్ తీసుకొని మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటే, మీ పేర్లు పెట్టుకోవాలనుకుంటే, చేంజ్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేస్తే సార్ టీం మీకు ఎప్పుడు అవైలబుల్ గా ఉంటుంది. Thank you so much.